అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి రావడం విశేషం ఏమంటే, కరోనా సమయంలో బేతంచెర్ల రైల్వే స్టేషన్లో బంద్ అయిన ఎక్స్ప్రెస్లు మళ్ళీ పునరుద్ధరణ కాలేదు. గతంలో ఎన్నోసార్లు ఎంపీలకు ఎంతోమంది చెప్పినా కానీ రాలేదు. కానీ ఈసారి మన శబరి మేడం గారు, గౌరవనీయులు నంద్యాల mp గారు, బేతంచెర్ల ప్రజల, ఇక్కడ పౌర సంఘాల అభ్యర్థన మేరకు మనకు కొండవీడు రైలు ఎక్స్ప్రెస్ను ఈరోజు 11వ తారీఖు మొట్టమొదటిసారిగా నిలబెట్టడం జరిగింది. ఈ రైలు ఈ బేతంచెర్ల నిలబడడానికి కారణకులైన మన నంద్యాల mp గారికి బేతంచెర్ల ప్రజల తరఫున, బేతంచెర్ల పౌర సంఘాల తరఫున, విలేకరుల తరఫున, స్వచ్ఛంద సేవా సంస్థల తరఫున, బేతంచెర్ల మండల ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మనకు సహకరించిన పెద్దలు గౌరవనీయులు డోన్ శాసనసభ్యులైన కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే సికింద్రాబాద్ జోన్ కేంద్రంగా ఈ ట్రైన్ నిలవడానికి మనకు చాలా కృషి చేసి ఈ ట్రైన్ నిలబెట్టడానికి ముఖ్య కారకులైన వెంకటరంగయ్య గారికి, అలాగే నాగేశ్వరరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ట్రైన్ నిలబెట్టడానికి మనకు టెక్నికల్ పరంగా అన్ని అంశాలను జోడించిన నాగేంద్ర గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఈ ట్రైన్ నిలవడానికి బేతంచెర్లలో మీడియా సోదరులు ఎంతో కృషి చేసినారు. వారి కృషి ఫలితంగా ఈరోజు నిలబడిందని సగర్వంగా తెలుపుకుంటున్నాము. అలాగే బేతంచెర్ల మండల ప్రజల తరఫున నంద్యాల mp శబరి గారికి మరొక వినతి, రాబోయే కాలంలో ఈ బేతంచెర్ల మండల ప్రయాణ అవసరాలు తీర్చడానికి ప్రశాంతి ఎక్స్ప్రెస్, అమరావతి, చిన్న అమరావతి, అలాగే గరీబ్ రథ్ ట్రైన్లు నిలబెట్టడం ద్వారా ఇక్కడ నుంచి సుదూర తీర సుదూర ప్రయాణాలు జరిగే అవకాశం కల్పించాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. విద్యార్థులు, వ్యాపారస్తులు ఈ అవకాశాన్ని గౌరవనీయుల mp గారు దృష్టిలో పెట్టుకొని ప్రజల అవసరాలను తీర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కోరుకుంటున్నాము. అలాగే బేతంచెర్లలో దాదాపు 500-600 ఫ్యాక్టరీలలో జార్ఖండ్ వాళ్ళు ఎక్కువ పనిచేస్తున్నారు. వీరి ప్రయాణం అంతా ఎక్కువ శాతం పెద్ద అమరావతి అంటే హౌరా వెళ్ళే అమరావతిలో మనకు ఇక్కడ స్టాప్ చేస్తే మనకు టికెట్లు కూడా ఎక్కువ వస్తాయి. ఈ రైల్వే శాఖ వారు కానీ గవర్నర్ mp గారు దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో మరిన్ని సౌకర్యాల కోసం ఈ రైలు నిలబెట్టే విధంగా ప్రజలు సహకరిస్తారని కోరుకుంటున్నాను.